పాత్రలో రాత్రిపూట కొంత జలాన్ని ఆ పాత్రలో పెట్టి ఉంచుతారు బ్రహ్మాది దేవతల కొరకు. ఆ జలముతోనే బ్రహ్మగారు స్వామివారికి అభిషేకము, అర్చన చేస్తారు అని పురాణాలలో రాసి ఉంది. ఆ జలాన్నే, ఆ పాత్రలో జలాన్నే, బ్రహ్మ కోసం అట్టిపెట్టిన ఆ జలాన్ని తెల్లవారిన తరువాత మన అందరికీ దానిలో కొంత వాటర్ కలిపి మనకి తీర్థంగా ఇవ్వటం జరుగుతోంది. కాబట్టి ఆ అరుగు మీద ఇచ్చేటువంటి తీర్థాన్ని తీసుకోవటం ఎవరూ మర్చిపోకండి. అలా బ్రహ్మగారి స్పర్శతో పునీతమైనటువంటి తీర్థం అది. అందుకే ఎవరు మర్చిపోకుండా తిరుపతి వెళ్ళినప్పుడు ఆ తీర్థాన్ని స్వీకరించండి. తిరుమల శ్రీవారి ఆలయం గురించి ఈరోజు మనం కొద్దిగా తెలుసుకుందాం క్రొత్త విషయాలు. ఏడుకొండల.